అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. నిద్ర లేస్తూనే వీధి గుమ్మానికి వేలాడదీసిన ప్లాస్టిక్ కవర్లో పాల ప్యాకెట్ కోసం వెళ్ళి చూసింది. అవి లేకపోవటంతో ముందు జాగ్రత్తగా ఫ్రిడ్జ్లో దాచిన నిన్నటి పాల ప్యాకెట్ కాగించటానికి పెట్టి బ్రష్ చేసుకోవటానికి వెళ్ళిపోయింది లలిత. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. విసుక్కుంటూ తలుపు తీశాడు రమేష్. అవతల చిన్న పిల్ల. మరేమో మా తాత రాత్రి చచ్చిపోయాడండి, ఇంకా 10 రోజుల దాకా పాలు తేవటం కుదరదని మావయ్య చెప్పి రమ్మన్నాడు అని అంది. సరే, అదేమిటి రాత్రి బాగానే ఉన్నాడు కదా, అప్పుడే ఎట్టా పోయాడు? అయినా చావు వార్తని కూడా ఇంత తేలికగా తీసుకున్నాడేంటి రమేష్? అయ్యో పాపం అని కూడా అనకుండా. ఈ మధ్య రమేష్కి విసుగెక్కువైపోయింది. రంగయ్య పోయాడట, 10 రోజుల దాకా పాలు రావట. ఇంకెవరన్నా గుండె జబ్బున్న ముసలాడుంటే చూసి పాలు తెప్పించుకో అని అన్నట్లుగా అన్నాడు. ఇంకా నీ పని వృద్ధురాలు కూడా రాలేదులా ఉంది, అది కూడా పోయిందేమో కనుక్కో అని విసురుగా బ్రష్ చేసుకోవటానికి వెళ్ళాడు. ఆయాసపడుతూ కర్ర పట్టుకుని మనవరాల్ని వెంట పెట్టుకుని నిన్న సాయంత్రం పాల డబ్బులకొచ్చాడు. అతనికి గుండె జబ్బు ఉండే ఉంటుంది. సంపాదించకపోతే తిండి లేదు. ఎవరు అతనికి పని చెప్పకపోతే బతికేదారి మూసినట్లే కదా. పక్కన అపార్ట్మెంట్లో 15 కుటుంబాలకి, చుట్టుపక్కల 45 ఇళ్లకి పాలు పోస్తాడు. వీళ్ళంతా ముసలి వాడి చేత పని చేయించుకోవటం ఏమిటి అని అనుకుంటే అతనికొచ్చే ఆ 400 రావు కదా. ముసలివాడు అని కూడా చూడకుండా మెట్లెక్కి వెళ్ళమంటాడు అపార్ట్మెంట్ వాచ్మెన్. కనీసం ఈసీజీ కూడా తీయించుకోలేని వాడు ఆత్మహత్య మహాపాపం అని నమ్మినవాడు. బతికినన్నాళ్ళు ఎలాగో సంపాదించాలి అని ఎవరి మీద ఆధారపడకూడదు అని అనుకున్నాడు. సంపాదించిన 400 రూపాయలు కూతురు చేతిలో పెట్టి ఆ పిల్ల పెట్టింది తింటాడు. అల్లుడు మంచివాడే, పాపం మీ అన్నొదిలేసి పోతే నువ్వెందుకు చూడాలి అని నెగ్గతీయడు. రంగయ్య పోవటం రంగయ్యకి మంచిదే, కూతురికి మంచిదేనేమో. అతను మంచాన పడితే ఆ కూతురు అతనికి అన్నం పెట్టగలదా? రాములమ్మ రాలేదు, ఆమె కథ కూడా ఇంతే. తను పని మానిపించేస్తే ఆమెను ఎవరూ పెట్టుకోరు, ముసల్ది కదా అని గట్టిగా పని కూడా చెప్పలేదు. కానీ ఇంట్లో పనిచేస్తే కాస్త కాఫీ, టిఫిన్, ఒక పూటకి సరిపడా తిండి దొరుకుతాయి కదా. సాయంత్రం ఆమె కోడలు తిట్టుకుంటూ ఇంత ముద్దేస్తుంది. కోడలది కూడా తప్పు లేదు. కొడుకు సంపాదించింది మొత్తం ఇంటికివ్వడు, అది కూడా కష్టపడుతుంది.
దాని బాధ దానిదే, లోకంలో బాధలన్నీ నీవే అని రమేష్ విసుక్కుంటూ ఉంటాడు. ఆ విసుగులో తన పట్ల కాస్త గౌరవం ఉంది అని అనుకుంటుంది లలిత. ఎవరైనా కుదిరేదాకా పాలు తెస్తారే లలిత, ఇప్పుడు తెమ్మంటావా అని అన్నారు రామారావు వంటగదిలోకొచ్చి. కాఫీ తాగి తెద్దుర్లేండి, ఇప్పుడేమీ తొందరలేదు మావయ్య అని అంది లలిత. వంటింట్లోకి అడుగు పెట్టటం పాప పంకిలంలోకి అడుగుపెట్టిన వాడిలా ఫీలయ్యే మామగారు తనంతట తానిలా పాలు తెస్తాను అని ముందుకు రావటం ఒక వింత. స్థానబలం భార్య బలం కూడా ఉంటుంది మగవాళ్లకి. తక్కువేమి మనకు, భార్య మనకు, భార్య ఎక్కడుండు వరకు అని మీసాలు మెలేస్తారు. ఆవిడ లేకపోతే కాస్త భూమి కంపిస్తుందనుకుంటా. నిన్న సాయంత్రం తనింటికొచ్చేసరికి వరండాలో చాపలు వేసి ఉంచాడు. ఎంతలో వచ్చింది రాములమ్మ. ఏంటో అత్త వసుంధర వెళ్ళిపోయిన దగ్గర నుంచి దిగులు ఎంత దాచుకున్నా కుదరటం లేదు. ఆ దిగుల్నే చిరాకుగా విసుగ్గా మార్చేసుకున్నాడు రమేష్. రామారావు బెంకంగా ఉన్నాడు. తనకసలు ఏమీ అర్థం కావటం లేదు. ఆవిడ బతికే ఉందా లేదా చనిపోయిందా? చనిపోవాల్సినటువంటి కష్టం ఏం కలిగింది? ఇక్కడున్న 6 నెలలు తను ఆవిడికి ఏ ఇబ్బంది కలిగించలేదు కదా. అచ్చం అమ్మలాగే ఆవిడ కూడా అడగకుండానే తనకన్నీ అమరుస్తుంది. సాయంత్రం స్కూల్ నుంచి వచ్చేసరికి అల్లం వేసిన ఘుమఘుమలాడే వేడివేడి టీ కప్పులతో పలకరించటంలో ఆవిడ కళ్ళల్లో ప్రేమ కనపడుతుంది. కానీ విధిలేక చెయ్యటం కనిపించదు. ఆవిడ పోయిందేమో అని తనకనిపిస్తుంది. కానీ రమేష్ మాత్రం అలా జరిగి ఉండదు అని అంటాడు. అవును, చనిపోయే మనిషికి 50 ఏళ్ల నాటి ఎస్ఎస్సి సర్టిఫికెట్, రోజు ఆమె పూజ చేసే అమ్మవారి పటం, పూజా పుస్తకాలు, 2 మంచి జరీ చీరలెందుకు? బతికుండటానికి అవి మాత్రం సరిపోతాయా? ఈ వయసులో ఏం ఉద్యోగం దొరుకుతుంది? ఈ మిస్టరీ ఛేదించగలిగేది ఒక్క ముత్యమే. ఆమె వెళ్ళిన రెండో రోజు పోలీస్ రిపోర్ట్ ఇద్దామంటే వద్దంటే వద్దంది. 10 రోజులు చూడమంది. వసుంధర అలాంటి పని చెయ్యదని తన అంతరాత్మ చెబుతుంది. ఆవిడేదో దాస్తుందని, వసుంధర ఎక్కడికి వెళ్ళిందో ఆవిడికి ఖచ్చితంగా తెలుసునని అనిపించింది. ఇవాళకి ఆమె వెళ్ళి 10 రోజులైపోయాయి. సాయంత్రం వెళ్ళి అసలు సంగతి తేల్చుకొని రావాలి. ఆ మధ్య అలాగే ముత్యం తనకి తోడుగా కావాలని మామగారిని ఒప్పించి 10 రోజులు ఎక్కడికి తీసుకెళ్ళింది? వసుంధర వచ్చాక ఆయన ఆవిడ తిట్టిన తిట్లకు తనకి చాలా కోపం వచ్చింది. అత్తగారుంటే తనకెంతో సహాయంగా ఉండేది. 8 గంటలకల్లా పిల్లలకి లంచ్ బాక్సులు, 9 గంటలకి తను రమేష్ వెళ్ళిపోవటం. సాయంత్రం వచ్చేసరికి ఆవిడ ఇల్లు విడిచి వెళ్ళిన 3వ రోజనుకుంటా రమేష్ అన్నాడు, నేనిలా 6 నెలల చొప్పున వాటాలేసి తప్పు చేశాను లలిత. అమ్మ తిరిగొచ్చాక వాళ్ళనిక పంపను. కేరింగ్ అండ్ షేరింగ్ అంటే అమ్మా నాన్నల్ని పంచుకోవటం కాదు.
ఏదో ఆయన మీద కోపం వచ్చి అలా చేశాను, కానీ అమ్మేం చేసింది పాపం, నేను చాలా తప్పు చేశాను. అవును రమేష్, వాళ్ళని అక్కడింకా 2 నెలలు ఉంచుకోమని కల్పనకి ఉత్తరం రాసి నేను కూడా తప్పు చేశాను అని అంది లలిత. ఇద్దరికి కన్నీళ్ళొచ్చాయి. రమేష్, లలిత ఇప్పుడుంటున్న ఇంట్లో 10 ఏళ్లుగా ఉంటున్నారు. 3 గదుల వరండా, చిమ్మి ముగ్గు పెట్టడానికి కాస్త వాకిలి, బట్టలు వేసుకోవటానికి కాస్త పెరడు. వాళ్ళిద్దరికీ ఇద్దరు పిల్లలు. ఆ ఇల్లు సరిపోతూనే ఉంది. పిల్లలిద్దరూ ఇప్పుడు ఇంటర్లోకొచ్చారు. ఇంటర్ అంటే మహా గొప్ప చదువు కదా. దాని తర్వాత ఎంసెట్, అదింకా జీవితాన్ని నిర్ణయించే పరీక్ష. అందుకని ఒక గది పూర్తిగా పిల్లలకి కేటాయించింది. రామారావు 2 ఏళ్ల కిందట రిటైర్ అయ్యే వరకు వాళ్ళిద్దరూ వైజాగ్లో ఉండేవాళ్ళు. అతను చేసిన ఉద్యోగానికి పెన్షన్ అంటూ ఏమీ లేదు. ఉద్యోగం చేసే రోజుల్లో ఏమీ దాచుకోలేదు. అతనికి కాస్త సొంత ఖర్చు ఎక్కువే. పిల్లల చదువులు, ఆడపిల్ల పెళ్లి కోసం కాస్త అప్పు కూడా చేశాడు. రిటైర్ అయ్యాక వచ్చిన బెనిఫిట్స్తో అప్పులు తీర్చగా 3 లక్షలు మిగిలాయి. అదే సమయంలో లలిత అద్దెకుంటున్న ఇంటి పక్క నుండే ఇల్లు పడగొట్టి అపార్ట్మెంట్స్ వేస్తున్నారు. ముందుగా 2 లక్షలు కడితే తక్కింది తనే బ్యాంకులో లోన్ ఇప్పిస్తాను అని బిల్డర్ చెప్పాడు. తనకు 2 లక్షలిస్తే అపార్ట్మెంట్ బుక్ చేసుకుంటాను అని అడిగాడు రమేష్. వెంటనే ఆయన భార్యని తప్ప తక్కిన చాలామందిని సలహా అడిగాడు. అడిగిన వాళ్లలో సగానికి పైగా అట్లా ఇవ్వద్దని, ఇస్తే ఇబ్బంది పడతావు అని చెప్పారు. ఎక్కువ వడ్డీకిచ్చే బ్యాంకులో పెట్టుకుంటే నెలకు ఎంతో వడ్డీ వస్తుందని, అది పెన్షన్లా ఉంటుంది అని చెప్పారు. రమేష్కివ్వండని తనని అడగకపోయినా సలహా ఇచ్చింది వసుంధర. నీ బోడి సలహాలకి సంతోషించాంలే అని అన్నాడు రామారావు. 1 లక్ష మాత్రం గవర్నమెంట్ బ్యాంకులో దాచి తక్కిన 2 లక్షలు వేరే బ్యాంకులో పెట్టాడు. కొన్ని సామాన్లు అమ్మేసి కొన్ని కొడుకులిద్దరికీ సర్దేసి రమేష్ దగ్గరకు వచ్చేశాడు. పిల్లలకి చదువులు చెప్పించి పెద్దలు చేయటం తన బాధ్యత. ఎలాగో రిటైర్ అయ్యాక అతన్ని చూడటం వాళ్ల బాధ్యత అని ఆయన ఉద్దేశం. తండ్రి తనకి డబ్బులు ఇవ్వలేదని రమేష్కి కోపం వచ్చింది. పిల్లలు చదువులయ్యే వరకు మనకు అపార్ట్మెంట్ వద్దు, ఏమొద్దు, కార్పొరేట్ కాలేజీలు ఫీజులు, ఆ పైన ఓపెన్ సీట్ రాకపోతే పేమెంట్ సీటు చాలా కష్టమవుతుంది. లోన్ తీసుకొని కట్టడం కష్టము అని అంది లలిత. వాళ్లనే తనొక్కడే ఎందుకు భరించాలి? తమ్ముడు మాత్రం చూడొద్దా? అసలు తనకంటే వాడిదే పెద్ద ఉద్యోగము, జీతము ఎక్కువే అనేసి అతన్ని పిలిపించి వంతులు వేశాడు. చెరొక 6 నెలలు పంచుకున్నారు. మొదట్లో ప్రైవేట్ బ్యాంక్ పెన్షన్గా వడ్డీ వచ్చింది. ఆ వడ్డీ అయినా దాచుకోమని వసుంధర చెబితే రామారావు వినలేదు. ఎవరింట్లో ఉంటే వాళ్ళ కోసం ఖర్చు పెట్టేవాడు. సంవత్సరం దాటేసరికి బ్యాంకు వడ్డీ ఆపేసింది. మరో 2 నెలలకి మూత పడిపోయింది.
2 లక్షలు ఎటుపోయాయో కానీ బీపీ మాత్రం పెరిగింది. మామగారు డబ్బు పోగానే సురేష్ భార్య కల్పనకి అత్తగారి వంట నచ్చటం మానేసింది. ఆవిడకు శుభ్రం లేదనిపించింది. పనసలు చేత కాదు అని అనిపించింది. తన తల్లిలా రకరకాల వంటలు రావు అని అనిపించింది. తనంత శుభ్రంగా ఉండదనిపించింది. ఎప్పుడు 6 నెలలు అవుతాయా అని, ఎప్పుడు వీళ్ళ నుంచి విముక్త అని అనిపిస్తూ ఉండేది. రామారావుకిప్పుడు వచ్చేది నెలకి 750 రూపాయలు. అందులో తనకి భార్యకి మందులు కొనుక్కోవాలి. కనపడకుండా చాలా ఖర్చులే ఉంటాయి. వాటన్నిటి కోసం పిల్లల్ని అడగటం అతనికి నామోషీగా ఉంది, అవమానంగా ఉంది. ఆ నామోషీని అవమానాన్ని భార్య మీద తప్ప ఎవరి మీద చూపించగలడు? ఈసారి వాళ్ళు రాబోయే ముందు లలిత కల్పనకు ఉత్తరం రాసింది. వాళ్ళనక్కడే ఇంకో 2 నెలలు ఉంచుకో, మా పిల్లల పరీక్షలు అయ్యేదాకా, తర్వాత నేను వాళ్ళని 2 నెలలు ఎక్కువ ఉంచుకుంటాను అని. ఆ ఉత్తరం చూడగానే కల్పన వాళ్ళకి ట్రైన్ టికెట్స్ రిజర్వ్ చేయించేసి పంపించేసింది. అయినా లలిత ఏమీ విసుక్కోలేదు. పిల్లల గదిని వాళ్ళకిచ్చి పిల్లల్ని స్నేహితుల ఇంట్లో చదువుకోవటానికి ఏర్పాటు చేసింది. తమ కోసం కొడుకు కాస్త పెద్దిల్లు తీసుకోలేదని కినుకుగా ఉండేది రామారావుకి. ఇంటద్దెలు తగ్గినా కూడా ఖర్చులన్నీ పెరిగిపోయినా ఈ రోజుల్లో 6 నెలల కోసం పెద్దిల్లు తీసుకోవటం అవసరమా అని అంది లలిత. సాయంత్రం వరండాలో కూర్చోవటానికి వీలు లేకుండా ట్యూషన్స్, పిల్లలు ఉండటం రామారావుకి చాలా చికాకు. అందుకోసం 2 బజార్లు నడిచి వస్తాడు. పెరట్లో చీరలు ఆరేసుకుంటున్న వసుంధరకి పక్క అపార్ట్మెంట్లో బాల్కనీలో నుంచి ఎవరో పేరు పెట్టి పిలిచారు. తలెత్తి చూస్తే తనతో పాటు కొలకలూరు హైస్కూల్లో SSLC వరకు చదివిన సుజాత. ఆమెను చూసి 25 ఏళ్లపైనే అయ్యింది. మధ్యాహ్నం ఒకసారి ఇంటికిరా అని పిలిచింది. ఆ సంగతి లలితతో చెప్పింది వసుంధర. ఎప్పుడు మడత నలగని ఇస్త్రీ చీరలు కట్టి ముఖం తళతళా తోమి పౌడర్ వేసి కత్తిరించిన జుట్టుకి చీర రంగు హెయిర్ బ్యాండ్ వేసి భర్తతో సాయంత్రం బయటకు బయలుదేరే ఆమెకు కడిగిన ముత్యమని, పచ్చగా బొద్దుగా బట్టతలతో ఉండే ఆయనకి గజనిమ్మపండు అని తను పేర్లు పెట్టాను అని చెప్పింది లలిత. అప్పట్నుంచి సుజాతని ముత్యం అనటం అలవాటైపోయింది. సుజాత భర్త ఏదో మంచి ఉద్యోగం చేసి బాగా పెన్షన్ తెచ్చుకుంటున్నాడని, పిల్లలు విదేశాల్లో స్థిరపడ్డారని, వీళ్ళకి మాత్రం అక్కడికి వెళ్ళటం నచ్చక ఇక్కడ అపార్ట్మెంట్లో కొనుక్కొని ఉండిపోయారు అని చెప్పింది లలిత. అట్లాంటి వాళ్ళకి బతికే అర్హత ఉంది రిటైర్ అయ్యాక అని అన్నాడు రామారావు. మన దేశంలో అలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు మావయ్య గారు? రంగయ్య లాంటి వాళ్ళు బతకటం లేదా?
కౌంట్ your blessings అనే సామెత మనం మర్చిపోకూడదు అని అంది లలిత. అవునమ్మా, చెరొక 6 నెలలు అటూ ఇటూ తరిమినా కూడా ఇంట్లో ఉంచుకొని ఇంత తిండి పెట్టే కొడుకులుండటం మాత్రం బ్లెస్సింగే కదా అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రామారావు. ఆయనన్న మాటలకి బాధపడటానికి, ఆయనకి జవాబు ఇవ్వటానికి లలిత దగ్గర సమయం, ఓపిక లేవు. వసుంధర కూడా ఆయనతో పాటు మాటలు పొడిగించదు. ప్రశ్నలకు జవాబులు కానీ వ్యాఖ్యలకి జవాబులేముంటాయి? డబ్బు పోగొట్టుకున్న బాధ, ఇతరుల మీద ఆధారపడ్డాను అనే బాధ అతన్ని ఇలా మాట్లాడిస్తున్నాయి అని అనుకుంది. ఒక ఆదివారం మధ్యాహ్నం లలిత ఇంట్లో ఉన్నప్పుడు రామారావు, వసుంధర గట్టిగా వాదించుకున్నారు. ఆ సాయంత్రం నడవటానికి వెళ్ళిన ఆయన ఇంటికి తిరిగి రాలేదు. రాత్రంతా మేలుకొని ఎదురు చూసింది వసుంధర. పొద్దున్నే పేపర్లో లలిత చదివి వినిపించిన వార్త మరీ మరీ గుర్తొచ్చింది. విజయవాడలో వృద్ధ దంపతులు ఆత్మహత్య చేసుకుందాము అని వంతెన మీదకు వెళ్ళారట. ఆవిడ్ని నదిలోకి తోసేసి ఆయన దూకబోతూ ఉండగా పోలీస్ కానిస్టేబుల్ చూసి ఆయన్ని రక్షించి పోలీస్ స్టేషన్కి తీసుకొని వెళ్ళాడట. హత్యా నేరం కింద జైల్లో పెట్టారు. కుమిలి కుమిలి ఏడుస్తున్న ఆ వృద్ధుడికి జాలిగుండె గల పౌరులు ఎవరో బెయిలిప్పించారు. పోలీసు చాలా పెద్ద తప్పు చేశాడు. ఆయన్ని కూడా చావనిస్తే పోయేది కదా. ఇప్పుడు చూడు, భార్యను చంపారు అనే పశ్చాత్తాపం, పిల్లల చేత తిట్లు అని అంది వసుంధర. మళ్ళీ ఎవరూ చూడకుండా వెళ్ళి దూకి చేస్తాళ్లే, బాధపడకు అని అన్నాడు రామారావు. అది గుర్తొచ్చిన వసుంధర ఒక్కసారిగా ఉలిక్కి పడింది. ఇటీవల ఎక్కువగా సంభవిస్తున్నటువంటి వృద్ధుల ఆత్మహత్యల వార్తలన్నీ ఒక్కొక్కటి గుర్తుకొచ్చి ఆందోళన పడింది. ఆవిడతో పాటు తను, రమేష్, పిల్లలు కూడా రాత్రంతా మేలుకొని కూర్చునే ఉన్నారు. వసుంధరైతే అన్నం తినకుండా గుమ్మంలోనే కూర్చుంది. ఊరి బయట వృద్ధాశ్రమంలో ఉన్నటువంటి స్నేహితుడి దగ్గర రాత్రంతా ఉండి తెల్లారొచ్చాడు రామారావు. ఓల్డేజ్ హోమ్ చాలా బాగుంది, కానీ నెలకి మనిషికి 2000 కట్టాలట. కొంత డిపాజిట్ కూడా చేయాలట. బాగా డబ్బు సంపాదించిన వాళ్ళు, మంచి పెన్షన్లు ఉన్నవాళ్ళు, ఎన్ఆర్ఐల తల్లిదండ్రులు, ఇలాంటి వాళ్ళకే అన్ని సౌకర్యాలు అని నిట్టూర్చాడు. అలా చెప్పకుండా వెళితే మేమంతా కంగారు పడ్డాం. అమ్మైతే అన్నం కూడా తినలేదు అని అన్నాడు రమేష్. ఏం చచ్చిపోయాను అని అనుకున్నారా అని అన్నాడు రామారావు. మీకోసం భోజనం టేబుల్ మీద పెట్టాను, నేను స్కూల్కి వెళ్ళిపోతున్నాను అని అంది లలిత. సాయంత్రం ముత్యం ఇంటికి వెళ్ళి ఖచ్చితంగా అడిగిరా, రేపు పోలీస్ రిపోర్ట్ ఇద్దాం అని అన్నాడు. తప్పకుండా వెళతాను అని అంది లలిత.
అత్తగారి పొడగెట్టని కల్పన కూడా 2 రోజులకొకసారి స్కూల్కి ఫోన్ చేసి చాలా శ్రద్ధగా అడుగుతుంది, అత్తయ్య గారి గురించి ఏమైనా తెలిసిందా అని. పాపం రామారావు ఆవిడ ఉండగా ఆవిడ్ని ఒక ఆట ఆడించేవాడేమో. మనిషి డేలా పడిపోయాడు. సేవకురాలే కాదు, తోడు నీడ కూడా కదా. ఎప్పుడూ తన నీడగానే భావించాడు, కానీ తోడుగా గుర్తించలేదు. ఇప్పుడు ఆ విషయం స్ఫురిస్తున్నట్లుగా ఉంది. నాకు టీ తాగాలి అని అనిపించింది. నీకు కూడా కలిపాను, ఎలా ఉందో చూడు, బాగుంటే తాగు, లేకపోతే మళ్ళీ కలుపుకో. స్కూల్ నుంచి రాగానే టీ కప్ అందించాడు మావయ్య. నిజానికి ఆ టీ బాగోలేదు, కానీ ఎందుకో ఆయన్ని చూసి జాలేసింది, మందుగానే మింగేశాను. వసుంధర వెళ్ళిన దగ్గర నుంచి తను సాయంత్రం టీ తాగటమే మానేసింది. తాగబుద్ధి కావటం లేదు. ట్యూషన్ పిల్లల దగ్గర కాసేపు నేను కూర్చుంటాను, వెళ్ళొస్తావా ముత్యమింటికి అన్నాడు. లలిత బయలుదేరుతుంటే ఆ అన్నట్లు మర్చిపోయాను, నీకెక్కడి నుంచో ఉత్తరం వచ్చింది, అమెరికా నుంచి అనుకుంటా అని ఒక కవరిచ్చాడు. అమెరికా నుంచి తన అడ్రస్కి అమెరికాలో నాకెవరూ లేరే అని అనుకుంటూ కవరు విప్పిందామె. ప్రియమైన లలితకి, మీకెవరికి ఒక మాట కూడా చెప్పకుండా మిమ్మల్ని ఎంతో ఆందోళన పెట్టి నేను వెళ్ళిపోయినందుకు మీరేమీ అనుకోకండి. నేనెందుకు వెళ్ళాను, ఎక్కడికి వెళ్ళానో చెబితే నువ్వు అర్థం చేసుకుంటావని నీకు నేను ఈ ఉత్తరం రాస్తున్నాను. ఆ రోజు మధ్యాహ్నం నాతో మాట్లాడి పోట్లాడి రాత్రంతా ఎక్కడో ఉండొచ్చారాయన, నీకు గుర్తుందా? ఆ మధ్యాహ్నం ఆయన ఏమన్నారో తెలుసా? ఆయన సమస్త బాధలకి కష్టాలకి, తల మీద ఆచ్ఛాదన లేకపోవటానికి, చేతిలో డబ్బులు లేకపోవటానికి కారణం నేనట. నేనొక రూపాయి కూడా సంపాదించకపోగా ఆయన సంపాదనను ఖర్చు చేసేశానట. అసలు నేను ఎస్ఎల్సి అవ్వగానే చదువుకుంటాను అని ఎంత గోల పెట్టినా మా నాన్న చదివించలేదు. టీచర్ ట్రైనింగ్, నర్స్ ట్రైనింగ్, ఆఖరికి టైపు, షార్ట్ హ్యాండ్ ఏదైనా చేస్తాను అని బతిమలాడినా వినకుండా పెళ్లి చేశాడు. పెళ్ళైన నాటి నుంచి సంసార సాగరంలో పడిపోయాను. అంతంత మాత్రం సంపాదనలో కూడా ఆయన సొంత ఖర్చులు బాగానే పెట్టుకునేవారు. పైసా దాచుకోవాలి అని ఉండేది కాదు. నాకు వీలైనంత కష్టం నేను పడ్డాను. ఎంత చాకిరీ చేశాను. పిల్లల చదువులు, ఆడపిల్ల పెళ్ళి, ఇవన్నీ ఆయన ఒక్కడి వల్లే అయ్యాయట. నా వల్ల ఏమీ కాలేదట. సరే, ఆయన డబ్బు పోయిన కష్టంలో అలా మాట్లాడారు అని నేను సరిపెట్టుకున్నాను. మర్నాడు సుజాత ఇంటికి వెళ్ళినప్పుడు ఈ సంగతులన్నీ చెప్పాను. తను సానుభూతితో విని పిల్లలు చదువుకోవటానికి వాళ్ళింట్లో ఉన్న 3 బెడ్రూములో ఒకటి ఊరికినే ఇచ్చింది. నువ్వు ఆయన కూడా సంతోషించారు. తర్వాత నాకేమీ తోచక మధ్యాహ్నం పూట రోజు వాళ్ళింటికి కాసేపు వెళ్ళి తనకి చిన్న చిన్న పనులలో సహాయం చేసి పెట్టేదాన్ని. తనకి మోకాళ్ల నొప్పులు, బీపీ, షుగర్ లాంటివి ఉన్నాయి.
వంట మనిషి పని మనిషి ఉన్నా నేను చేసి పెట్టిన చిన్న చిన్న పనులకే చాలా సంతోషపడేది. ఈ రోజుల్లో ఉద్యోగాలు చేసే ఆడవాళ్ళు చాలామంది నాలాంటి పని మనిషి దొరికితే పొంగిపోతారు అని అంది. తన మోకాళ్ల నొప్పులు మూలంగా తన కూతురు ప్రసవించేటప్పుడు అమెరికా వెళ్ళలేకపోయిందట. అప్పుడు అక్కడున్న ఒక గుజరాతీ ఆవిడని ఏడాదుంచుకుని నెలకి $800 ఇచ్చిందట. అలా ఆవిడ $10,000 పుచ్చుకొని వెళ్ళిందట. అలా నాకెవరైనా ఇస్తే నేను కూడా వెళతాను. నా జన్మలో నాదంటూ ఒక రూపాయి సంపాదించుకొని ఎరగను. 40 ఏళ్ల కష్టానికి రూపాయి విలువలేదన్నాను. నిజంగా నువ్వు వెళతావా అని అంది సుజాత. వెళతాను అని అన్నాను. అప్పుడు చెప్పింది తన కూతురికిప్పుడు పని మనిషి అవసరమేనట. తన కూతురు బావగారు అమెరికాలో ఉన్న ఇండియన్స్ ఎంబసీకి ట్రాన్స్ఫర్ అయ్యారట. ఆయన తలుచుకుంటే పాస్పోర్ట్ వీసాలు ఇప్పించగలడు. ఆయన 10 రోజుల్లో హైదరాబాద్ వస్తాడు. వచ్చినప్పుడు మనం వెళ్ళి కలుద్దాము అని అంది. అలా నన్ను తనకి తోడుగా రమ్మన్నట్లు మీ మామగారిని ఒప్పించి తీసుకెళ్ళింది. 10 రోజులు హైదరాబాదులో ఉండొచ్చారు. ఆ తర్వాత నాకొచ్చే కాగితాలన్నీ సుజాత అడ్రస్కే వచ్చేవి. నాకు పాస్పోర్ట్ వచ్చింది. మళ్ళీ వీసా కోసం 2 రోజులు మద్రాస్ వెళ్లాల్సి వచ్చింది. దానికి కూడా అబద్ధాలు చెప్పి నేను ఆమెతో పాటుగా వెళ్ళాను. చివరికి ఇప్పుడు టికెట్ కూడా వచ్చింది. నాకు రాను పోను టికెట్లు కొనిచ్చి నెలకి $600 ఇచ్చేలా మాట్లాడింది. 6 నెలలకి ఆమె చదువైపోతుంది. ఆమె చదువుకుంటుంటే పాపని చూసి వంట చేసి పెట్టాలి. నేను కూడా వచ్చేటప్పుడు కొన్ని వేల డాలర్లతో వస్తానంటే నేనెంతో ఆనందించాను. నాకు తెలియదు డబ్బు సంపాదించటంలో ఎంత శక్తుందో ఇప్పుడు నాకు అర్థమైంది. సుజాత నన్ను మద్రాస్ తీసుకుని వచ్చి విమానం ఎక్కించింది. ఒక పల్లెటూళ్ళలో పుట్టి పెరిగి ఒక చిన్న పట్నంలో కాపురం ఉండి ఇండియాలోనే ఏ ప్రదేశం ఎరగని నేను లాస్ ఏంజిల్లో విమానం దిగాను. మన రాష్ట్రంలో చాలామంది కలిసి పనివాళ్లుగా వెళ్ళి డబ్బు సంపాదిస్తూ వస్తారని నాకు తెలుసు. అసలు కువైట్ సావిత్రమ్మనే కథను నువ్వే నాకు చెప్పావు. ఇది అంత కష్టమైన ఉద్యోగం కూడా కాదు. పని మనిషి కన్నా కాస్త మెరుగ్గా చూసే కల్పన దగ్గర నేను ఉండగలిగినప్పుడు డబ్బిచ్చిన వాళ్ళ దగ్గర అణుకువగా ఉండటంలో తప్పేమీ లేదు కదా. నేను ఎక్కడైనా ఉండగలను అని అనుకున్నాను. తిరిగి వచ్చాక కూడా ఏదో ఒక పని చేస్తాను, నా చేత ఏదో ఒకటి చేయిస్తాను అని సుజాత చెప్పింది. నేనొచ్చే వరకు నా జీతంలో మినాయించుకొని నెలకు ఒక 2000 రూపాయలు మీ మామగారికి ఇవ్వమని సుజాతకు చెప్పాను.
ఆయన తీసుకోరు, నువ్వు తీసుకో. నా మాట నువ్వు తప్పకుండా వింటావు అనే ఆశతో నేను ఈ ఉత్తరం రాస్తున్నాను. నువ్వు తప్పకుండా ఆ డబ్బులు తీసుకొని ఆయనకి ఏం కావాలో చూడు. నేనొచ్చే వరకు ఆయన్ని కల్పన దగ్గరికి పంపించకు. పిల్లలకు మంచి మార్కులు, ర్యాంకులు రావాలని అమ్మవారికి నేను ప్రతిరోజు పూజ చేస్తాను. రమేష్కి నచ్చచెప్పు. ప్రతి ఆదివారము ఉదయం సుజాత వాళ్ళ అమ్మాయికి ఫోన్ చేస్తుంది. నాతో మాట్లాడాలి అని అనుకుంటే సుజాత పిలుస్తుంది. నాకు తప్పకుండా ఉత్తరం రాస్తావు అని నమ్ముతూ ప్రేమతో వసుంధర.
ఈ కథ మీకు నచ్చిందండి అయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.